ఆర్టికల్స్ గురించి మనం క్లియర్గా తెలుసుకుంటాం. సో ఆర్టికల్స్ గురించి మనం ఏం తెలుసుకుంటామంటే, what is an article and its type. Articles అంటే ఏంటి, ఆర్టికల్ అంటే ఏంటి, అందులో ఎన్ని రకాలు ఉన్నాయి. At the same time where to use articles, ఆర్టికల్స్ని ఎక్కడ యూజ్ చేయాలి, how to use articles, ఆర్టికల్స్ని ఎలా యూజ్ చేయాలి, ఎక్కడ యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి. సో దానికంటే ముందు అసలు ఆర్టికల్ అంటే ఏదో చూద్దాం. ఫస్ట్ డెఫినేషన్ కంటే ముందు ఎగ్జాంపుల్ చూస్తే you can understand very clearly. So in the first day example in the first example so నా దగ్గరికి ఒక ఇద్దరు స్టూడెంట్స్ వచ్చారు. చాలా రోజుల క్రితం ఒక ఇద్దరు స్టూడెంట్స్ వచ్చారు. అందులో ఒక person I need a job అన్నాడు. ఫస్ట్ పర్సన్ ఏమన్నాడంటే I need a job అన్నాడు. వాడితో పాటు వాడి ఫ్రెండ్ కూడా వచ్చాడు. I want an opportunity అన్నాడు. సో వాళ్ళు నా దగ్గరికి వచ్చి చెప్పగానే ఆ మాట, I need a job, I I want an opportunity, a job an opportunity అన్నారు. అన్న వెంటనే నేను క్వశ్చన్ అడిగా, what sort of job do you want, what kind of opportunity do you want? నీకు ఎలాంటి జాబ్ కావాలి, నీకు ఎలాంటి ఆపర్చునిటీ కావాలి అని నేను అడిగా. అడిగితే సమాధానం చెప్పట్లే ఎంతసేపు ఉండా. I need a job, ఏదో ఒక జాబ్ కావాలి, ఎనీ ఎనీ జాబ్, అది ఏ జాబ్ అయినా పర్లేదు. వాడు అన్క్లియర్గా ఉన్నాడు, ఎలాంటి జాబ్ చెప్పట్లేదు. నాకు సాఫ్ట్వేర్ కావాలా, లేకపోతే టీచింగ్ జాబ్ కావాలా, లేకపోతే మార్కెటింగ్ జాబ్ కావాలా, అన్సర్టైన్గా ఉన్నాడు, ఒకదాని గురించి చెప్పట్లా ఈ జాబ్ కావాలని. సో స్పెసిఫిక్గా, నాన్ స్పెసిఫిక్గా చెప్తున్నాడు. I need a job, నాకు ఒక జాబ్ కావాలి సార్, ఎనీ జాబ్ సార్, నా క్లారిటీ లేదు సార్, నేను అన్సర్టైన్ అనుకున్నా, అన్క్లియర్గా ఉన్నా, నాన్ స్పెసిఫిక్గా ఉన్నా, ఏదో ఒక జాబ్ అయితే ఇప్పించండి sir, I need a job అంటున్నాడు. ఒరే బాబు నువ్వు ఆగరా, కొంచెం చెప్పరా నీకు ఎలాంటి జాబ్ కావాలో ముందు చెప్తే నాకు అర్థమవుతుంది కదా. I need a job అంటే ఏదో ఒక జాబ్ ఎలా ఇప్పిస్తాను నీకు, నీ స్కిల్స్ని బట్టి, నీకున్న ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ బట్టి నేను ఇప్పిస్తాను అంటే మళ్ళీ I need a job అంటున్నాడు. రెండో వాడిని అడిగా, నీకేం కావాలి అబ్బాయి అని. I want an opportunity అంటున్నాడు. వాడు ఏదో ఒక జాబ్ ఇప్పించండి సార్, ఈడు ఏదో ఒక అవకాశం ఇప్పించండి సార్ అంటున్నాడు. I want an opportunity. బాగా చిరాకు ఎక్కి నాకు అసలు ఏ జాబ్ కావాలరా, ఏ ఆపర్చునిటీ కావాలరా, ఇద్దరు చెప్పేది ఒకటే, ఏ జాబ్ అండ్ ఆపర్చునిటీ, ఏదో ఒక ఆపర్చునిటీ ఇవ్వండి సార్, నాకు క్లారిటీ లేదు సార్, నేను ఒక దాని మీద కరెక్ట్గా లేను సార్, నేను నాన్ స్పెసిఫిక్గా ఉన్నాను సార్, నేను స్పెసిఫిక్గా ఉంటే చెప్పేవాడిని.
So I need a job, I want an opportunity. ఇద్దరు క్లియర్గా లేరు, ఏదో ఒకటి చెప్పేస్తున్నారు, ఏదో ఒకటి కావాలి, ఏదో ఒక జాబ్ కావాలి, ఏదో ఒక అవకాశం కావాలి అని చెప్పే సందర్భం. బాగా చిర్రాకెక్కి గట్టి కోపడి tell me what job you want అని గట్టిగా అడిగా. ఒరే విసిగించొద్దురా నన్ను, ఎలాంటి జాబ్ కావాలో ఎలాంటి ఆపర్చునిటీ కావాలో చెప్తే దాన్ని బట్టి దాన్ని బట్టి నేను ఎక్కడైనా వేకెన్సీస్ ఉన్నా ఎక్కడైనా రెఫరెన్స్ ఉన్నా మీకు ఇచ్చి పంపిస్తాను రా బాబు అంటే, అప్పటికి రియలైజ్ అయ్యి మొదటి వాడు ఏం చెప్పాడంటే, I need the job, I need the job which pays me more than one lakh per month. వాడికి ఎలాంటి జాబ్ కావాలి? ఫస్ట్ ఏమో I D I need a job, ఏదో ఒక జాబ్ ఇప్పించండి సార్. కోపం వచ్చి అరిసేసరికి I need the job which pays me more than one lakh per month. ఎలాంటి జాబ్ కావాలంటే వాడికి నెలకి లక్ష కంటే ఎక్కువ సంపాదించే జాబ్ కావాలంట. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? క్లియర్గా ఉన్నాడు. ఎలాంటి జాబ్ కావాలి? లక్ష కంటే ఎక్కువ సంపాదించాలి. సర్టెన్గా ఉన్నాడు. ఏంటి సర్టెనిటీ? నెలకి లక్ష లక్ష కంటే ఎక్కువ కావాలి. స్పెసిఫిక్గా ఉన్నాడు. ఏంటి? వాడికి జాబ్ కావాలి, ఆ జాబ్లో లక్ష రూపాయల శాలరీ కంటే ఎక్కువ రావాలి. సో రెండో వాడిని కూడా అడిగా, ఆపర్చునిటీ ఆపర్చునిటీ అంటున్నావు కదరా, నీకు ఏ ఆపర్చునిటీ కావాలి అని. సో వాడు ఏమంటున్నాడు? I want the opportunity, I want the opportunity which encourages me for using for using and developing all my skills. నాకు ఎలాంటి ఆపర్చునిటీ కావాలంటే సార్, నన్ను ఆ జాబ్లోకి వెళ్తే నన్ను ఎంకరేజ్ చేయాలి. ఆ ఆపర్చునిటీ నాకు నా ఆపర్చునిటీ నాకు ఎలా ఉండాలంటే, ఆ అవకాశం నాకు ఎలా ఉండాలంటే నన్ను ఎంకరేజ్ చేయాలి. ఎందుకు ఎంకరేజ్ చేయాలి? నా using skills, using and developing my all my skills. నా స్కిల్స్ని వాటన్నిటిని యూజ్ చేసుకునే విధంగా, వాటన్నిటిని డెవలప్ చేసుకునే విధంగా అలాంటి అవకాశం ఒకటి ఇప్పించండి సార్ చాలు, నాకు జాబ్ తర్వాత తెచ్చుకుంటా అని ఇద్దరు స్టూడెంట్స్ నాకు చెప్పారు. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ జాబ్ అండ్ ఆపర్చునిటీ అన్నప్పుడు వాళ్ళు క్లియర్గా చెప్పట్లా, ఏదో ఒకటి కావాలి అంటున్నారు. సో క్లియర్గా చెప్పకపోతే ఇండిఫినేట్. ఇండిఫినేట్ ఇండిఫినేట్ అంటేనే అర్థం. డెఫినేట్ అంటే ఖచ్చితంగా ఒకటి అని, డెఫినేట్ అంటే ఖచ్చితత్వం, డెఫినేట్ అంటే సర్టెన్ అని, డెఫినెట్ అంటే క్లియర్ అని. నువ్వు డెఫినెట్గా ఉన్నావా లేవా? రే నీకు నెక్స్ట్ ఇయర్ మనము టీసీఎస్ కంపెనీకి వెళ్తున్నాము, నువ్వు డెఫినెట్గా జాబ్లో జాయిన్ అవుతావా లేదా, నువ్వు డెఫినెట్గా కాలేజ్కి వస్తావా లేదా, ఫీజు కట్టేస్తున్నాను కాలేజ్కి వెళ్తావా ఉండవా అని మన పేరెంట్స్ అడుగుతారు. సో డెఫినెట్ అంటేనేమో ఖచ్చితంగా, ఇండిఫినేట్ అంటే ఆపోజిట్, క్లియర్గా లేనట్టు, అన్సర్టైన్గా ఉన్నట్టు, ఏదో ఒకటి చెప్పినట్టు, నాన్ స్పెసిఫిక్గా ఉన్నట్టు. మనకి ఇక్కడ మాత్రం థర్డ్ సెంటెన్స్లో, ఫోర్త్ సెంటెన్స్లో వాళ్ళు క్లియర్గా ఉన్నారు, వాళ్ళు క్లియర్గా ఉన్నారు, సర్టెన్గా ఉన్నారు, వాళ్ళు స్పెసిఫిక్గా ఉన్నారు. సో డెఫినెట్ అంటే మనకు ఆర్టికల్స్లో రెండే రెండు రకాలైన ఆర్టికల్స్ ఉన్నాయి. ఒకటి ఇండిఫినెట్ ఆర్టికల్, అంటే ఏదో ఒకటి, unclear, not certain, uncertain, that means not certain, non specific. So ఏదో ఒకటి అన్నప్పుడు, అన్క్లియర్గా ఉన్నప్పుడు మనము ఏ కానీ యాన్ కానీ యూజ్ చేస్తాం. అలా కాకుండా డెఫినెట్ ఆర్టికల్, డెఫినెట్ ఆర్టికల్ అంటేనే దానిలో మనకి మీనింగ్ ఉంది. ఏంటి? Clear, certain. So ఇలాగా మనకి రెండు రకాలైన ఆర్టికల్స్ ఉన్నాయి, డెఫినెట్ ఆర్టికల్స్ అని, ఇండిఫినెట్ ఆర్టికల్స్ అని. సో ఆర్టికల్స్ని యూజ్ చేయడానికి మనకు చాలా గ్రామాటికల్ రూల్స్ ఉన్నాయి. కానీ ఆర్టికల్స్ ఎందుకు యూజ్ చేస్తామంటే ఇదే కారణం. కారణం ఏంటంటే నువ్వు దేన్నైనా రిఫర్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఇద్దరు స్టూడెంట్స్ ఏం చేస్తున్నారు, జాబ్ అంటే నౌన్ కదా, ఆపర్చునిటీ అన్న నౌను, అవకాశం అన్న నౌనే, ఉద్యోగం అన్న నౌనే. సో ఏదైనా ఒక నౌన్ని రిఫర్ చేసేటప్పుడు మీరు దేన్నైనా రిఫర్ చేస్తున్నప్పుడు వస్తువు కానీ, మనిషి కానీ, యానిమల్ కానీ, ఏదైనా అవకాశం కానీ, దేన్నైనా మీరు రిఫర్ చేస్తున్నప్పుడు అది మీకు తెలిస్తే మీకు తెలుసు అని చెప్తారు, అది మీకు తెలియకపోతే తెలియదని చెప్తారు. సో తెలిసినప్పుడు ఒక రకంగా చెప్తారు, తెలియనప్పుడు ఇంకో రకంగా చెప్తారు. I want to buy a bike, I want to buy a bike అంటున్నాడు. ఏదో ఒక బైక్ కొనాలి అని అర్థం. I want the bike, I want to buy the bike which C C must be one twenty. అప్పుడు స్పెసిఫిక్గా ఉన్నాడు, అప్పుడు ఎలాంటిది కావాలో చెప్తున్నాడు. సో ఇలాగా ఏది మీకు కావాలో దాన్ని మీరు దేనిగానే దేని నుంచి దేన్ని రిఫర్ చేస్తున్నారో అది అన్క్లియర్గా ఉంటే ఇండిఫినెట్ ఆర్టికల్, క్లియర్గా ఉంటే డెఫినెట్ ఆర్టికల్. సో తెలుసుకున్నాం, సిచ్యువేషన్ తెలిసింది. సో మీరు ఏదైనా ఒక దాన్ని క్లియర్గా రిఫర్ చేస్తేనేమో ది వాడాలి, అన్క్లియర్గా రిఫర్ చేస్తేనేమో ఏ కానీ యాన్ కానీ యూజ్ చేయాలని తెలిసింది, సందర్భం తెలిసింది. ఇప్పుడు ఎలా యూజ్ చేయాలి? ఎలా యూజ్ చేయాలంటే ఒకసారి చిన్న రెండు విషయాలు తెలుసుకోవాలి. ఒకటి ఏంటంటే సింగులర్ నౌన్ అంటే ఏంటి తెలుసుకోవాలి, ప్లూరల్ నౌన్ అంటే ఏంటో తెలుసుకోవాలి, కౌంటబుల్ నౌన్ అంటే ఏంటో తెలుసుకోవాలి, అన్కౌంటబుల్ నౌన్ అంటే తెలుసుకోవాలి. ఇక్కడ singular noun a book, సింగులర్ అంటే ఒకటి. ఇక్కడ ఏని యాన్ని వన్గా కూడా మనం సూచిస్తాం. వన్ అన్నా ఏ అన్నా యాన్ అన్నా ఒకటే, have same meaning. So a book అంటే ఒక పుస్తకం. ఇక్కడ బుక్స్ అంటే మోర్ దెన్ వన్. సో ఒకటి ఒకదాని గురించి మాట్లాడితే సింగులర్ నౌన్, ఒకటి కంటే మించితే ప్లూరల్ నౌన్. సో బుక్స్ అంటే అది plural noun. So countable noun. Countable noun అంటే మళ్ళీ బుక్సే తీసుకోండి, sorry books. So countable noun అంటే మీరు దేన్నైతే లెక్కించగలుగుతారో వా అవన్నీ కౌంటబుల్ నౌన్స్. మీరు ల్యాప్టాప్స్ని కౌంట్ చేయగలరు, మీరు పెన్స్ని కౌంట్ చేయగలరు, బుక్స్ని కౌంట్ చేయగలరు, యూట్యూబ్ ఛానల్స్ని కౌంట్ చేయగలరు, ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ని కౌంట్ కౌంట్ చేయగలరు. సో కౌంట్ చేయగలిగే వాటన్నిటిని కౌంటబుల్ నౌన్స్ అంటాం. ఇక అన్కౌంటబుల్ నౌన్స్ అంటే కౌంట్ చేయలేని వాటిని, లెక్కించలేని వాటిని మనము అన్కౌంటబుల్ నౌన్ అంటారు. నేను ఒక బాటిల్ ఆఫ్ మిల్క్ మీకు ఇస్తా, కౌంట్ చేయగలరా ఎన్ని డ్రాప్స్ ఉన్నాయో? ఒక శాండ్ ఒక కప్లో మీకు ఇస్తా, కౌంట్ చేయగలరా? ఆయిల్ ఒక టిన్ ఇస్తా, అందులో ఎన్ని డ్రాప్స్ ఉన్నాయో కౌంట్ చేయగలరా? చేయలేం. బ్రహ్మదేవుడు దిగి వచ్చినా కూడా చేయలేం. సింహారాజు సినిమాలో ఉంటుంది, వాడికి శాండ్ ఇచ్చి లెక్క లెక్క పెట్టరా అని, కౌంట్ చేయలేడు. చేయలేక దీంట్లో లక్ష ముప్పై వేల మూడు వందల ముప్పై రెండు ఉన్నాయి, లెక్క పెట్టుకోకావాలంటాడు. వాడు ఎప్పుడు లెక్క పెట్టాలి? సో ఇలాగా అన్కౌంటబుల్ నౌన్స్ అంటే మనం లెక్కించలేనివి. నక్షత్రాలను లెక్కిస్తామా? కనపడే వరకు నువ్వు లెక్కిస్తాం, కనపడని బొచ్చుడు ఉంటాయి. సో ఇలాగా అన్కౌంటబుల్ నౌన్ అంటే లెక్కించలేనివి, కౌంటబుల్ నౌన్స్ అంటే లెక్కించగలిగినవి. మీరు పుస్తకాలను లెక్కించవచ్చు, మనుషుల్ని కౌంట్ చేయొచ్చు, కార్స్ని కౌంట్ చేయొచ్చు. ఇలాగా కౌంట్ చేసే వాటన్నిటిని మనం కౌంటబుల్ నౌన్. సింగులర్ నౌన్ అంటే ఒకదాని గురించి మాట్లాడితే సింగులర్ నౌన్, ఒకటి కంటే ఎక్కువ మాట్లాడితే ప్లూరల్ నౌన్. సో ఈ నాలెడ్జ్ మీది బ్రెయిన్లో ఉంచుకోండి. ఇప్పుడు ఆర్టికల్స్లోకి వెళ్దాం. ఈ నాలెడ్జే కాదు, ఇంకో నాలెడ్జ్ కూడా మీ బ్రెయిన్లో ఉండాలి. ఆ నుంచి అమ్మహ వరకు ఏంటి మనకు? అవి ఓవెల్స్. కా నుంచి బండిరా వరకు శబ్దాలు అవి ఏంటి? కాన్సోనెంట్స్. సో ఇంగ్లీష్లోనైతేనేమో ఏఈఐఓయు అంటాం, తెలుగులోనైతేనేమో ఆ నుంచి అమ్మహ వరకు ఓవెల్స్ అంటాం. అలాగే
Sir video ఆఫ్ అయింది సార్.
వీడియో ఆఫ్ అయిందమ్మా, నాకు కనిపిస్తుందా ఇక్కడ?
ఓకే సార్, వచ్చింది.
ఓకే ఓకే నాన్న. సో ఓవెల్స్ అంటే తెలుగులో అయితే ఆ నుంచే, ఓకేనమ్మా, గుడ్.
ఎస్ సార్, కనిపిస్తుంది సార్.
సో ఓవెల్స్ అంటే ఆ నుంచి అమ్మహా వరకు, తెలుగులోనైతే అవి ఓవెల్స్. ఆ నుంచి అమ్మహా వరకు పలికే పదాలన్నీ, వచ్చే ఉచ్చారణ అంతా, వచ్చే సౌండింగ్ అంతా మనకి ఓవెల్ సౌండ్. కా నుంచి బండ్రా వరకు వచ్చేవి మనకు కాన్సోనెంట్ సౌండ్స్. అది కూడా ఒక ఐడియా పెట్టుకోండి. సో ఇప్పుడు ఆర్టికల్స్లోకి వెళ్దాం. సో ఫస్ట్ మనం ఏని యూజ్ చేయాలి, ఏ అనే ఆర్టికల్ని యూజ్ చేయాలి. వేర్ టు యూజ్, ఎక్కడ యూజ్ చేయాలి? Used to refer nouns that are non specific in sense. ఇప్పుడే మాట్లాడాను. అన్క్లియర్గా ఉన్న, నాన్ స్పెసిఫిక్గా ఉన్న, మీరు ఏ నౌన్ని రిఫర్ చేస్తున్నారో అది మీకు సరిగా తెలియకపోయినా అప్పుడు ఏ కానీ యాన్ కానీ యూజ్ చేయాలి. ఓకే, ఏ అనుకున్నాం. సో మళ్ళీ ఎలా యూజ్ చేయాలి ఏని? How to use ఏ, ఎలా యూజ్ చేయాలంటే A is used only before singular countable nouns whenever their pronunciation begins with consonant letter sound. అంటే ఇక్కడ ఒకసారి ఇక్కడ ఎగ్జాంపుల్ చూస్తే మీకు ఈజీ అవుతుంది. బుక్ అంటున్నాను, ఏ బుక్ అంటే ఒక బుక్, అంటే ఇది సింగులర్ నౌన్ అయింది. ఫస్ట్ కండిషన్ అగ్రీ చేస్తుంది, సింగులర్ నౌన్. తర్వాత ఏంటి, అది కౌంటబుల్ నౌన్ అయి కూడా ఉండాలి. ఇక్కడ రాశాను కదా, used only before singular countable nouns. So ఈ బుక్ అనేది కౌంట్ చేయగలగాలి, కౌంటబుల్ నౌన్ కూడా అయి ఉండాలి. అలాగే సింగులర్ నౌన్ అయింది, కౌంటబుల్ నౌన్ అయింది, రెండు కండిషన్ సాటిస్ఫై చేస్తుంది. అలాగే ఇంకో కండిషన్ కూడా ఉంది, whenever their pronunciation begins with consonant letter sound. So ఇప్పుడు బుక్ ఉంది, బుక్లో ఫస్ట్ లెటర్ బి కదా. సో ఈ బి అనేది ఏ సౌండ్ వస్తుందో మీరు చూసుకోవాలి. ఏ సౌండ్ వస్తుంది? బా. సో బా అంటే మళ్ళీ మీరు ఇక్కడికి వెళ్ళాలి. కా నుంచి బండ్రా వరకు వచ్చే సౌండ్స్ అన్నీ మనకి కాన్సోనెంట్స్. సో కా కాన్సోనెంట్ అంటే ఏని ఎప్పుడు యూజ్ చేస్తామంటే ఫస్ట్ మనకి ఇచ్చిన నౌన్ ఏదైతే ఉందో అది సింగులరా ప్లూరలా చూసుకోవాలి. సింగులర్ కరెక్ట్. కౌంటబులా అన్కౌంటబులా చూసుకోవాలి. Countable correct. Singular అవ్వాలి, కౌంటబుల్ నౌన్ అవ్వాలి. తర్వాత ఈ పదం ఏదైతే ఉందో, ఈ వర్డ్ ఏదైతే ఉందో, ఈ నౌన్ ఏదైతే ఉందో దాని first beginning letter sound, beginning sound మనకి కాన్సోనెంట్ లెటర్ సౌండ్ రావాలి. సో బా అంటే కాన్సోనెంట్ కదా. So book, a book.
సో ఇక్కడ ఏ పెట్టారు, కాన్సోనెంట్ లెటర్ సౌండ్ కాబట్టి. తర్వాత పెన్ చూడండి, పెన్ కూడా ఆ పెన్స్ని పెన్, ఏ పెన్, పెన్స్ అంటే ప్లూరల్ నౌన్, పెన్ అంటున్నాను కాబట్టి సింగులర్ నౌన్, సాటిస్ఫైడ్. నెక్స్ట్ పెన్స్ని మనం కౌంట్ చేయగలము, సో కౌంటబుల్ నౌన్. తర్వాత ఏం చూసుకోవాలి, ఈ పెన్ అనే నౌన్కి ఉచ్చారణ ఏమొచ్చింది, పా. ఫస్ట్ పా కదా, పి పా. సో పా అంటే ఏంటి, కాన్సోనెంట్ లెటర్ సౌండ్. కానించి బండ్రా వరకు వచ్చే సౌండ్స్ అన్ని, కానించి బండ్రా వరకు వచ్చే సౌండ్స్ అన్నీ మనకి కాన్సోనెంట్ లెటర్ సౌండ్స్ కదా, కాబట్టి కాన్సోనెంట్ లెటర్ సౌండ్ వచ్చింది, అది సింగులర్ నౌను. అలాగే ఆ నౌన్ని మనం కౌంట్ చేయగలం కాబట్టి ఏ. అలాగే కార్, అలాగే ల్యాప్టాప్, అలాగే మొబైల్ ఫోన్. మీరు క్రాస్ చెక్ చేసుకోండి. కార్ అంటే కౌంట్ చేయగలం, కార్ అంటే సింగులర్ నౌన్. కార్ని, కార్ అనే నౌన్ను ఎలా ప్రొనౌన్స్ చేస్తున్నాం, ఫస్ట్ కానే కాన్సోనెంట్ లెటర్ సౌండ్తో వస్తుంది, బిగిన్ అవుతుంది కాబట్టి అది మనకి ఇక్కడ ఏంటి, ఏ కార్. ఇంకో మీనింగ్ కూడా ఏంటి, అది కూడా మర్చిపోకూడదు. ఏ బుక్ అంటే ఒక బుక్, ఏ పెన్ అంటే వన్ పెన్, ఏ కార్ అంటే వన్ కార్. అలాగే ఏ బుక్ అంటే ఏదో ఒక బుక్, ఆ బుక్ ఏంటో నాకు తెలియదు. ఏ పెన్ అంటే ఏదో ఒక పెన్ను, అది రేనాల్డ్రా, సంతూరా, నేను యూజ్ చేసేటప్పుడు ఉండేవి. ఇప్పుడు ఎక్లిప్స్ ఇలాంటి చాలా పెన్స్ వచ్చాయి. సో అది ఏ పెన్ను నాకు తెలియదు, ఏదో ఒక పెన్ను. ఏ కార్ ఏదో ఒక కార్, ఏ ల్యాప్టాప్ ఏదో ఒక ల్యాప్టాప్, లెనోవా, సామ్సంగా, సోనీనా, ఇవన్నీ మనకు సంబంధం లేదు, హెచ్పీనా, డెల్లా, ఏదో ఒక ల్యాప్టాప్ అని. ఏ mobile phone, any mobile phone అని అర్థం. అలా అర్థం చేసుకోవాలి. సో తర్వాత మనం యాన్ ఎప్పుడు యూజ్ చేయాలి, యాన్ ఎప్పుడు యూజ్ చేస్తారంటే same non specific in sense. ఏదైనా ఒక నౌన్ని రిఫర్ చేస్తున్నప్పుడు ఆ నౌన్ గురించి మీకు తెలియనప్పుడు, ఆ నౌన్ ఏంటో మీకు అన్క్లియర్గా ఉన్నప్పుడు, మీరు ఇండి ఇండెఫినెట్గా ఉన్నప్పుడు మీరు యాన్ యూజ్ చేయాలి. ఏన్ కూడా అదే సందర్భంలో యూజ్ చేస్తారు. కానీ వేరియేషన్ ఏంటంటే, సో ఇక్కడ చూడండి, అడ్మిషన్ సింగులర్ నౌన్, ఫస్ట్ సింగులరా ప్లూరలా చూసుకోవాలి, సింగులర్ నౌన్. సో ఇక్కడ రాశాను, an is used only before the singular countable nouns whenever their pronunciation begins with with the what is that vowel letter sound. Letter అనేది ఇక్కడ రావాలి, but misplaced it, no problem. So vowel letter sound రావాలి. ఓవెల్ లెటర్ సౌండ్ వచ్చిందో లేదో చూద్దాం. దానికంటే ముందు మనకి ఇచ్చిన నౌను సింగులరా ప్లూరలా? అడ్మిషన్, అడ్మిషన్స్ అంటే ప్లూరల్, అడ్మిషన్ అంటే ఒకటే కాబట్టి అది సింగులర్ నౌన్ సాటిస్ఫైడ్. అడ్మిషన్స్ ఎన్ని జరిగాయి కాలేజీలో స్కూల్లో అని మనం కౌంట్ చేయగలము కాబట్టి కౌంటబుల్ నౌన్. సో ఈ రెండు సాటిస్ఫై అయిన తర్వాత ఏం చూడాలి, అడ్మిషన్ యొక్క నౌన్ ప్రొనౌన్సియేషన్ మొదట్లో ఏమొస్తుందో చూడాలి. జాగ్రత్తగా గమనించండి. అడ్మిషన్ అనే నౌన్ అనే వర్డ్ బిగినింగ్లో ఏం పలుకుతుంది, బిగినింగ్లో ఏ బిగినింగ్లో అచ్చు శబ్దం పలుకుతుందా, హల్లు శబ్దం పలుకుతుందా, ఓవెల్ శబ్దం పలుకుతుందా, కాన్సోనెంట్ లెటర్ సౌండ్స్ పలుకుతుందా? ఇక్కడ ఆ ఇక్కడ ఏం పలుకుతుందంటే ఆ. ఆ అంటే ఆ నుంచి అమ్మహ వరకు ఏంటి మనకి ఓవెల్స్. సో ఓవెల్ సౌండ్ పలుకుతుంది కాబట్టి యాన్ పెట్టాలి. సింగులర్ నౌను కౌంటబుల్ నౌన్ అయి ఉంటే దాని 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 ముందు ప్రొనౌన్సియేషన్, మొదట ప్రొనౌన్సియేషన్ కాన్సోనెంట్ లెటర్ సౌండ్ వస్తే ఏ పెడతారు, ఓవెల్ లెటర్ సౌండ్ వస్తే యాన్ పెడతారు. అలాగే మిగతావన్నీ. ఆపర్చునిటీ, ఆపర్చునిటీస్ అంటే ప్లూరల్, ఆపర్చునిటీ అంటే singular. So first condition satisfied. Next countable noun అవ్వాలి. ఆపర్చునిటీస్ని మనం కౌంట్ చేయగలం. సో ఆ రెండు సాటిస్ఫై అయిన తర్వాత ఏ పెట్టాలా యాన్ పెట్టాలా అని డౌట్ వచ్చింది. సో అప్పుడు మీకు ఇచ్చిన వర్డ్ ఫస్ట్ దాన్ని పలికే ముందే ఫస్ట్ ఉచ్చారణలోనే మనకు ఓవెల్ వస్తుందా కాన్సోనెంట్ లెటర్ సౌండ్ వస్తుందా చూసుకోవాలి. ఆ ఆపర్చునిటీ, ఆ, సో ఓవెల్ పలుకుతుంది కాబట్టి యాన్ పెట్టాలి. Orange, an umbrella, an ice cream. So that is about where to use a and an. Singular noun అయ్యుండి కౌంటబుల్ నౌన్ అయ్యుండి మొదటిగా దానికి ఇచ్చిన వర్డ్ బిగినింగ్లో మనకి ఉచ్చారణ కాన్సోనెంట్ లెటర్ సౌండ్ వస్తే ఏ పెట్టండి, ఉచ్చారణ ఓవెల్ లెటర్ సౌండ్ వస్తే యాన్ పెట్టాలి. కానీ కండిషన్ మాత్రం క్లియర్గా ఫాలో అవ్వాలి. ఫస్ట్ కండిషన్ సింగులరా కాదా చూసుకోవాలి. సింగులర్ అయి ఉండాలి. ప్లూరల్ అయితే ఎలాంటి ఆర్టికల్ పెట్టవు, సింగులర్ అయి ఉంటేనే పెడతావు ఏ కానీ యాన్ కానీ. సో సింగులర్ అవ్వాలి, కౌంటబుల్ నౌన్ కూడా అయి ఉండాలి. కౌంటబుల్ నౌన్ కూడా అయితేనే నువ్వు ఏ కానీ యాన్ కానీ పెడతావు. సో ఏ మిల్క్ అని పెడితే తప్పు మళ్ళీ, ఎందుకు? మింగ్ మిల్క్ అనేది అన్కౌంటబుల్ నౌన్. ఏ వాటర్ అని చెప్పకూడదు ఎప్పుడు, ఎందుకు? వాటర్ అనేది uncountable noun. So uncountable noun అవ్వకూడదు, సింగులర్ నౌన్ అవ్వాలి. తర్వాత దాని ప్రొనౌన్సియేషన్ బట్టి మనం ఏ కానీ యాన్ కానీ డిసైడ్ చేస్తాం. So that's about the indefinite articles.